ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అప్పుడప్పుడు మీటింగులు పెడుతుంటారు, ప్రభుత్వాలు కూడా చెప్తా ఉంటాయి. కానీ పోలీసులు మాత్రం చాలా దురుసుగా వ్యవహరిస్తుంటారు. ఈ దురుసుగా వ్యవహరించడానికి వాళ్ళ సైడ్ నుంచి ఒక కారణం ఉంటుంది. ఎందుకంటే నేరం చేసిన వ్యక్తులు అంగీకరించకపోవటం, ఆధారాలు సంపాదించడంలో వీళ్ళకి ఎక్కువ సమయం లేకపోవటం, సిబ్బంది లేకపోవడంతో వీళ్ళు లాఠీకర్రను ఉపయోగించి దురుసుగా ప్రవర్తించి నేరస్తుల దగ్గర నుంచి నిజాలు రాబడతారు. ఆ అలవాటు వీళ్ళకి సామాన్యుల దగ్గర కూడా పోదు. సామాన్యుల దగ్గర కూడా అదే ప్రవర్తన కనబరుస్తారు. దాంతో పబ్లిక్ ఆశ్చర్యపోతారు. ఇప్పుడు రీసెంట్గా 28వ తారీఖు మహానాడులో chandrababunaidu మహిళల మీద దాడి చేస్తే సహించేది లేదు అని మీటింగ్ చెప్తున్న సందర్భంలోనే ప్రకాశం జిల్లాలో మర్రిపూడి మండలంలో జార్లపాడు అనే ఒక గ్రామంలో ఆ చుట్టుపక్కల దేవాలయాల్లో చోరీ జరిగింది. ఆ చోరీని ఎంక్వైరీ చేయడానికి మర్రిపూడి ఎస్ఐ రమేష్ గారు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ చుట్టుపక్కల తనకి ఏదో ఆధారం కావాలి కనుక చూస్తే అక్కడ కిరాణా కొట్టు మారంపూడి కొండలరావు అనే ఒక అతని యొక్క కిరాణా కొట్టులో సీసీటీవీ కెమెరా ఉండటం ఆయన గమనించాడు. గమనించి వెంటనే వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వమని అడిగాడు. అడిగితే వాళ్ళు మా ఆయన ఊళ్ళో లేడు, ఆయనకు ఒకసారి కాల్ చేయండి అని చెప్పేసి ఆ ఇంట్లో ఆవిడ చెప్పింది. ఆయన కాల్ చేశాడు. ఈయన కాల్ చేస్తే నేను ఊరెళ్ళాను, నేను సాయంత్రానికి వస్తాను, మీరు పెన్ డ్రైవ్ ఇస్తే దాన్ని నేను కాపీ చేసి ఇస్తాను అన్నాడు. లేదు లేదు, నేను వెళ్ళి చెక్ చేసుకుంటాను, ఇప్పుడు మాకు అర్జెంట్ అన్నాడు ఎస్ఐ గారు. అంటే లేదు, మిమ్మల్ని నేను లేకుండా ఒంటరిగా మా ఇంట్లోకి నేను అనుమతించను, ఎందుకంటే మీరు నాకు వ్యతిరేకంగా ప్రవర్తించారు. గతంలో ఒక పెట్రోల్ బంకులో సిబ్బంది నా మీద దాడి చేస్తే దాడి చేసిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసి నా మీదే కేసు పెట్టడానికి ప్రయత్నించారు. అలాంటి వ్యక్తిని మీరు నా ఇంట్లోకి అనుమతిస్తే నాకు సంబంధించిన ఏమైనా అంశాలు తీసుకొని మీరు నా మీద ఏమైనా ఇబ్బంది పెట్టచ్చు అనే ధోరణిలో ఆయన మీ మీద నాకు నమ్మకం లేదు అనే మాట వాడాడు. ఆ మాటకి ఎస్ఐకి అహం పొడుచుకొచ్చేసింది. దాంతో ఆయన విపరీతమైన కోపంతో ఒక్కసారిగా లోపలికి వెళ్ళి వాళ్ళ భార్య మీద దాడి చేసి నెట్టేసి బూతులు తిట్టి, ఇంట్లో వాళ్ళ మీద బూతులు తిట్టేసి అక్కడ ఉన్న కెమెరాకు సంబంధించిన సీసీ కెమెరాకు అన్నీ కూడా ఎత్తుకుపోయారు. డెఫినెట్గా ఒక కేసుకు సంబంధించిన అంశంలో వాళ్ళు సీరియస్గా ఆ సాక్ష్యాలను సేకరించడం కరెక్టే. కానీ బయటకు వచ్చినప్పుడు ఈ అనుచిత ప్రవర్తన అనేది నేరస్తులతో ఎలాగా చేస్తున్నారో వీళ్ళు దురుసుగా, మామూలు వ్యక్తులతో కూడా అలాగే చేస్తున్నారు. దాంతో ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయింది. ఆమె ఎస్పీకి ఫిర్యాదు చేసింది. అతను కాస్త అహాన్ని ఓర్చుకొని మర్యాద అడగవచ్చు, ఎస్పీ గారు అర్జెంటుగా కావాలంటున్నారు అని అనొచ్చు, లేదా ఏదైనా లోపలికి వెళ్ళి లేదమ్మా అని రిక్వెస్ట్ చేయొచ్చు, మరో రకమైన సాధారణ పద్ధతుల్లో చేయొచ్చు. కానీ పోలీసులు మాత్రం అలాంటి పద్ధతుల్లోకి వెళ్ళలేదు. రీసెంట్గా చూసాం, తెనాలిలో వాళ్ళు బజార్లో నిలబెట్టి నిందితుల్ని దారుణంగా కొట్టారు. ఇది వాళ్ళు స్టేషన్లో ఇంతకన్నా దారుణంగా కొడతారు, కానీ అది స్టేషన్లోనే చేయొచ్చు. కానీ 10 మందికి తెలియాలని పబ్లిక్లో వాళ్ళు భయపడే విధంగా చేశారు. వీళ్ళు గంజాయి బ్యాచీల దగ్గర వీళ్ళు లంచాలు తీసుకుంటారు, వీళ్ళు కొంత అలుసిస్తారు వాళ్ళకి. ఆ అలుసు తీసుకొని వాళ్ళు లంచాలు ఇవ్వలేనప్పుడు, వాళ్ళు వీళ్ళకి అనుకూలంగా ప్రవర్తించినప్పుడు ఘర్షణలు చెలరేగుతుంటాయి. వీళ్ళు ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఏం చేయలేరు. వీళ్ళలో కూడా కొంత లోపం ఉంటుంది. ఆ లోపాన్ని ఆసరా చేసుకుని వాళ్ళు ఒకసారి డబ్బులు ఇచ్చి వీళ్ళని మంచి చేసుకుంటారు. మరొకసారి వీళ్ళంటే ఆ చులకన డబ్బులు తీసుకుంటున్నారనే చులకంతో ఎదురు తిరిగి కత్తి తీసుకుని పొడవపోతారు కూడా. సో పోలీసుల్లో ఈ ప్రవర్తన అనేది మారాలి. ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా పోలీసులకి ఆదేశాలు ఇవ్వాలి. పబ్లిక్లో సామాన్యుడి మీద దాడి చేసి నప్పుడు పబ్లిక్ యొక్క ఒపీనియన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి భయం వేస్తుంది, మన మీద కూడా ఎప్పుడైనా వీళ్ళు ఇలా దాడి చేస్తారు. కానీ దీనిని అరికట్టాలి. పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి.